Hi hello, welcome to Rajkalyan videos. మా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు మా ఊర్లో ఉగాది పండుగ సందర్భంగా ఎద్దుల బండి లాగే పందెం పోటీ జరుగుతుంది. చూద్దాం రండి ఫ్రెండ్స్.
గ్రామంలో ఉన్న యువకులు, పెద్దలు అందరూ ఒకే దగ్గర చేరి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి పాల్గొంటున్నారు. మరి లేట్ చేయకుండా ఈ యొక్క వీడియోను చూచేద్దామా ఫ్రెండ్స్? మన యొక్క గ్రామ పంచాయతీలో ఈ యొక్క ఎడ్ల బండి లాగే పంద్యాన్ని నిర్వహించడం జరిగింది. అందుకోసం ఈ యొక్క గ్రామ ప్రజలు ఆ యొక్క బండిని సిద్ధం చేస్తున్నారు. ఆ యొక్క బండికి రెండు గిర్రలకు తాళ్ళతోన బిగ్గర బిగిస్తున్నారు. ఆ తర్వాత ఇందులో పాల్గొనే యువకులు ఆ యొక్క బండిని ముందుకు లాగాలి, ఆ గిరక వేసిన బండిని. ఈ యొక్క గ్రామ పంచాయతీలోని ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క పంద్యాన్ని చూడటానికి ఈ యొక్క రైతు కమిటీ దగ్గరికి వచ్చారు. ఈ యొక్క రైతులందరూ కలిసి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ యూత్ అంతా కలిసికట్టుగా కలిసి ఈ యొక్క పంద్యాన్ని ఘన విజయం చేయాలని చెప్పి కోరుకోవడమైనది. ఈ యొక్క పందెంలో ప్రతి ఒక్కరికి విజయం పొందాలని చెప్పి అందరికీ కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? పండగ సందర్భంగా ఈ సాకలి రాజు అనే వ్యక్తి
వారి యొక్క పెద్దల జ్ఞాపకార్థంగా
ఎడ్ల బండి పోటీని నిర్వహించడం జరిగింది. ఇందులో మన యువకులు 10 మంది యువకులు ఈ యొక్క బండ్ల పందెం, బండిని లాగే పందెంలో పాల్గొంటున్నారు. ఇక్కడ వాళ్ళు చిట్టీలు వేయడం జరుగుతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ వాళ్ళ యొక్క నమోదు చేసుకున్న పేర్లను నంబర్స్ ప్రకారం చిట్టీలు వేసుకొని ఎత్తడం జరుగుతుంది. ఆ నంబర్లు ఎలాగైతే వస్తావో వరుస క్రమంలో వాళ్ళు ముందుగా పాల్గొనాల్సి వస్తుంది. 1వ నెంబరు, 2వ నెంబరు, 3వ నెంబరు అంటూ ఇలా 10 నెంబర్లు ఒకరి తర్వాత ఒకరు ఆ యొక్క ఎడ్ల బండిని లాగే క్రమంలో ఇలా చిట్టీలను ఇక్కడ వేసినారు. ఇది 9వ నెంబరు కాబట్టి ఇది 8వ నెంబరు. ఈ యొక్క నెంబర్లను బట్టి అక్కడ మొదటగా ఎవరు వచ్చి బండిని లాగాలి అనేది నిర్వహించబడుతుంది. యువత మొత్తం ఉత్సాహంగా ఈ యొక్క ఎడ్ల బండి లాగే పందెం దగ్గర వచ్చి చాలా హుషారుగా ఉన్నారు అందరూ. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఎంత ఉంది జనాభా, చాలా జనాభా వచ్చి ఇక్కడ మన దగడపల్లి గ్రామంలోని రైతు కమిటీ దగ్గర జరుగుతున్న ఈ యొక్క ఎడ్ల బండి లాగే పందెం పోటీలో హుషారుగా ఈ యొక్క గ్రామ ప్రజలు పాల్గొంటున్నారు. చాలా మంది అక్కలు, అన్నలు, పెద్దలు, పిల్లలు, యూత్ ఇలా అందరూ ఇక్కడ అన్ని ఏజీల వారు ఈ యొక్క పోటీని తిలకించడానికి వచ్చేశారు. ఈ యొక్క పోటీ చాలా ఉధృతంగా, చాలా సస్పెన్షన్ గా జరగబోతుంది. ఈ యొక్క పోటీని చూడటానికి ఊర్లో ఉన్న ప్రతి ఒక్క పిల్ల జల్ల అందరూ కలిసి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ బండి లాగటానికి అటు సైడ్ ఇటు సైడు లైన్స్ అనేది పోయడం జరుగుతుంది. ఈ యొక్క లైన్ దాటిందంటే వాళ్ళు ఎంత దూరం లాగినా ఆ యొక్క పోటీని పరిగణలోకి తీసుకోరు. కాబట్టి ఆ లైన్ దాటకుండా ఆ బండిని ముందుకు లాగేటట్లుగా ఉండాలి పాల్గొనే వ్యక్తులు. ఈ యొక్క ఉగాది పండుగ సందర్భంగా గ్రామంలో ఎడ్ల బండి లాగే పందెం, గిరకగట్టిన ఎడ్ల బండి పందెం నిర్వహించడం జరిగినది. ఈ యొక్క పందెంలో యువకులు, పెద్దలు, పిల్లలు పాల్గొనడంలో చాలా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ ఎదురు చూస్తున్న టైం రానే వచ్చింది. ఇప్పుడు మొదటి చిట్టి ఎత్తిన వ్యక్తి రాబోతున్నాడు. వచ్చి మండ్ల అశోక్ బండిని లాగటానికి వచ్చేశాడు. ఈ యొక్క బండిని ముందుకు లాగటానికి ప్రయత్నం చేస్తున్నాడు. బండి ముందుకు కదిలింది. చాలా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. చూడండి గ్రామ ప్రజలారా, ఈ యొక్క బండిని లాగటానికి ఎంతగానో ప్రయత్నం చేస్తూ ముందుకు కదిలిస్తున్నాడు. ఈ యొక్క పోటీని ప్రజలందరూ చుట్టుపక్కల చేరి ఆ యొక్క పోటీని తిలకిస్తున్నారు. ఎంతగానో హుషారుగా ఈ యొక్క పోటీని తిలకిస్తూ చప్పట్లు జేజేలు కొడుతూ అల్లర్లు చేస్తూ చాలా ఈ యొక్క పోటీని ముందుకు ప్రోత్సహిస్తున్నారు. ఈ యొక్క పర్వదినాన ఉగాది పండుగ సందర్భంగా ఈ యొక్క పోటీని నిర్వహించడమైనది. ఈ యొక్క పోటీని ఆవుల మంద రాజు అనే వ్యక్తి నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క పోటీ టైం అయిపోయింది. మళ్ళా అశోక్ ఇప్పుడు ఎంతగా లాగినాడో ఒకసారి కొలత చూద్దాము. ఈ యొక్క కొలత ఎంత ఉందో ఒకసారి కొలిచినాక వీటి యొక్క కొలతను మనము తెలుసుకుందాము. 30 ఫీట్ల 11 ఇంచులు 5 నిమిషాల టైంలో లాగినాడు ఈ యొక్క మండ్ల అశోక్ మొదటిసారిగా మొదటి వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ బండిని యథాస్థానంలోకి తీసుకొస్తున్నారు. ఇప్పుడు రెండో వ్యక్తి కూడా ఈ యొక్క పోటీకి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు ఈ యొక్క పోటీలో రెండో వ్యక్తి పాల్గొనబోతున్నాడు. ఈ యొక్క పోటీని తిలకించడానికి గ్రామ ప్రజలు, అక్కలు, తల్లులు, పిల్లలు, చెల్లెళ్ళు అందరూ ఎంతగానో హుషారుగా ఈ యొక్క పోటీని తిలకిస్తున్నారు. ఇప్పుడు రెండో వ్యక్తి మన రెండు రాబోతున్నాడు. ఈ యొక్క బండిని లాగటానికి రెండో వ్యక్తి రాబోతున్నాడు. ఆ యొక్క పోటీలో తన యొక్క సత్తా ఏంటో చూపించడానికి ఇప్పుడు ఈ యొక్క వ్యక్తి ఎవరో కాదు, మన కొమ్మ సాయి అనే వ్యక్తి ఈ యొక్క బండిని లాగటానికి ముందుకొచ్చాడు. ఆ బండిని లాగటానికి అన్ని విధాలుగా తాను ప్రిపేర్ అవుతున్నాడు. ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ వారి యొక్క విజయం ఫలించాలని చెప్పి కోరడమైనది. తాను ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో అన్ని కసరత్తులు చేసుకొని ఇప్పుడు తన మెడపై యొక్క బండి నగలను మోపించుకొని లాగడం మొదలు పెట్టడం స్టార్ట్ చేయబోతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇతను కూడా ఎంత లాగుతాడో, ఎన్ని ఫీట్లు లాగుతాడో చూద్దాము అందరం. మొదటిసారి ఈ యొక్క బండిని చాలా ముందుకు లాగేశాడు. ఓ ఎంతో హుషారుగా ఈ యొక్క బండిని లాగుతున్నాడు. చాలా.
ముందుకు లాగే ప్రయత్నంలో చాలా హుషారుగా ఉన్నాడు. ఇప్పటికే చాలా దూరం వచ్చేసిండు. ఈ 5 నిమిషాల టైంలో ఈ యొక్క కొమ్మ సాయి ఎంత దూరం లాగుతాడో మనం తెలుసుకుందాం. ఈ యొక్క గ్రామ ప్రజలు ఈ యొక్క పోటీని చాలా హుషారుగా తిలకిస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ యొక్క సాయంకాలం టైంలో ఈ యొక్క పోటీని తిలకించడంలో చాలా శ్రద్ధ భక్తులతో ఈ యొక్క ఉగాది పండుగ రోజు ఈ యొక్క పోటీని తిలకించారు. టైం ఆఫ్ అయింది. ఈ కొమ్మ సాయి టైం ఆఫ్ 5 నిమిషాల టైంలో ఎంత లాగాడో ఈ యొక్క కొలతను మనం ఇప్పుడు కొలుద్దాము. ఈ యొక్క కొమ్మ సాయి 48 ఫీట్ల 9 ఇంచులు లాగినాడు. ఇప్పుడు మళ్ళీ బండిని యథాస్థానంలోకి తీసుకొస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు మూడో వ్యక్తి ఈ యొక్క ప్రయత్నంలో మరి ఎన్ని ఫీట్లు లాగుతాడో చూద్దాము. ఇప్పుడు మూడో వ్యక్తి సాకలి కృష్ణయ్య ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో వచ్చేసాడు ముందరికి. ఇప్పుడు ఈ యొక్క బండిని ఇలా ఎన్ని ఫీట్లు లాగుతాడో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికి ఈ యొక్క Raj Kalyan videos ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ యొక్క సాకలి కృష్ణయ్య కూడా చాలా హుషారుగానే బండిని లాగడం ప్రారంభించాడు. చాలా ముందుకే తీసుకెళ్లాడు. ఈ యొక్క బండి లాగటంలో ప్రతి ఒక్కరూ చాలా శ్రద్ధగా చాలా కష్టంతో కూడిన పనైనా చాలా హుషారుగా లాగుతున్నారు. 5 నిమిషాల టైం అయిపోయింది. ఇతను ఎన్ని ఫీట్లు లాగాడంటే చాకలి కృష్ణయ్య 44 ఫీట్ల 4 ఇంచులు లాగినాడు. బొల్లి కుర్మయ్య ఈ యొక్క పోటీకి నాలుగో వ్యక్తిగా వచ్చాడు.
ఇప్పుడు ఎవరు సోషల్ మూవ్మెంట్ లేరు, ఏడ చూస్తే.
లాగే ప్రయత్నంలో బొల్లి కుర్మయ్య చాలా గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు. మొత్తానికి బొల్లి కుర్మయ్య వచ్చేసి ఈ యొక్క బండిని ముందుకు లాగే ప్రయత్నంలో బాగానే కష్టపడుతున్నాడు. ఈ యొక్క బొల్లి కుర్మయ్య 25 ఫీట్ల 8 ఇంచులు 5 నిమిషాల్లో లాగినాడు. మొత్తానికి బాగానే కష్టపడ్డాడు, బండిని బాగానే లాగినాడు. ఇప్పుడు ఐదో వ్యక్తిగా మొలకల రామకృష్ణ. ఇప్పుడు మొలకల రామకృష్ణ బండిని లాగే ప్రయత్నంలో గిరకగట్టిన బండిని లాగే ప్రయత్నంలో చాలా గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు.
వీళ్ళందరివి ఫోటోలు ఫోటోలు వాట్సాప్లో ఒకటి.
బండిని లాగుతూ ముందరికి కదిలిస్తూనే ఉన్నాడు. చాలా చాలా గట్టి ప్రయత్నమే చేసి బండిని ముందుకు తీసుకెళ్లాడు. 5 నిమిషాల టైంలో ఈ మొలకలపల్లి రామకృష్ణ 34 ఫీట్ల 6 ఇంచులు లాగినాడు. ఇప్పుడు పోతుగంటి విష్ణు ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో ముందుకు వచ్చాడు. పోతుగంటి విష్ణు తాను బాగానే గట్టిగా ప్రయత్నం చేసి ఈ యొక్క పోటీలో 49 ఫీట్ల 9 ఇంచులు బండిని ముందుకు లాగి ఫస్ట్ ప్రైజ్ లోకి వచ్చింది అనుకుంటున్నాము, కానీ చూద్దాం, ఇంకా ఉన్నారు కదా చాలా మంది.
టైం ఎంత బాబు? నేనే 3 నిమిషాలు వీడియో తీసిన దీన్ని పర్వాలేదు.
ఈ బండిని లాగే ప్రయత్నంలో మళ్ళీ ఇంకొక వ్యక్తి ముందుకొచ్చాడు. లే ఉడత నరసింహ. తాను కూడా చాలా బలంగా ప్రయత్నం చేసి ఇప్పటికే చాలా దూరం లాక్కొచ్చాడు. మనం మొదటి ప్రైజ్ అనుకున్న వ్యక్తి రెండో స్థానంలోకి వచ్చాడు. ఉడత నరసింహ మొత్తానికి 55 ఫీట్ల 10 ఇంచులు లాగినాడు. ఈ యొక్క ఇంకా ఉన్నారు, వాళ్ళల్లో ఇంకా ఎన్ని ఫీట్లు లాగుతారో చూద్దాము. మనం అనుకున్న ప్రతిసారి ముందుకు లాగుతూనే ఉన్నారు. నరసింహ బాగా కష్టపడ్డాడు, తాను చాలా చెమటలు వచ్చిండు. ఈ యొక్క బండి లాగే ప్రయత్నంలో చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, అందరూ ముందుకు లాగుతూనే ఉన్నారు. ఇప్పుడు రాబోయే వ్యక్తి ఎవరో చూద్దాము. ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో ఉపేందర్ కూడా ఈ యొక్క బండిని లాగే ప్రయత్నంలో ముందుకు వచ్చాడు. ఉపేందర్ కూడా చాలా గట్టిగానే పోరాటం చేస్తున్నాడు, కానీ బండి ముందుకు కదలడం లేదు. అయినా సరే తాను కూడా ఇప్పటికీ చాలా దూరమే లాక్కొచ్చాడు. ఇంకా లాగే స్థితిలో లేనంతగా ఆగిపోయాడు. ఈ అతను 39 ఫీట్ల 4 ఇంచులు లాగినాడు ఉపేందర్. ఇప్పుడు ఇంకో వ్యక్తి వచ్చాడు. ఈ వ్యక్తి మరి ఎన్ని ఫీట్లు లాగుతాడో చూద్దాము. ఓడే శ్రీను ఇప్పుడు బండిని లాగే ప్రయత్నంలో ఇప్పటికే అందరినీ వెనక్కి నెట్టేసి చాలా ముందుకు లాక్కొచ్చాడు. ఇప్పుడు ఈ యొక్క పందెంలో మొదటి ప్రైజ్ గా ఓడే శ్రీను గెలిచినట్లే అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు లాగిన ప్రతి ఒక్కరి పాయింట్స్ ను ఇతను వెనక్కి లాగేసి ఇప్పటికే 60 ఫీట్ల వరకు చేరుకున్నారు. లాస్ట్ లో 55 ఫీట్లే ఉన్నారు. అయినా ఇప్పుడు ఆ 55 ఫీట్లను వెనక్కి నెట్టేసి 60 ఫీట్లకు చేరుకున్నాడు. ఈ యొక్క పందెంలో మొదటి ప్రైజ్ వచ్చేసి ఓడే శ్రీను, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఉడత నరసింహ 55 ఫీట్లు. ఈ యొక్క పోటీలో అందరూ చాలా గట్టి ప్రయత్నం చేసిండ్రు. అందరికీ కంగ్రాచులేషన్స్. ఇక్కడ మనము గెలిచామా అన్నది కాదు, ప్రయత్నం చేశామా అనేదే ముఖ్యము. ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. ఓడిపోయామనే విషయాన్ని పక్కకు పెట్టండి. ప్రయత్నం చేయడమే చాలా గొప్ప విషయము. ఇంతమందిలో మీ 10 మంది ప్రయత్నం చేశారంటే చాలా గొప్ప విషయము. అందరూ బాగానే పోరాడినారు. విజయం అనేది ఒకరికే కాబట్టి సొంతము, కాబట్టి ఒకరికే ఫస్ట్ ప్రైజ్ అనేది వస్తుంది. కాబట్టి మిగతా వాళ్ళు కూడా ఓడిపోయారని కాదు, వాళ్ళ ప్రయత్నంలో ఇంకా కొంచెం గట్టిగా ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓడినా గెలిచినా ఇదంతా మన సరదా కోసమే తప్ప ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ అని కాకుండా చూసుకోవాలి. ఈ యొక్క పోటీలను నిర్వహించిన ఆవుల మంద రాజుకు కృతజ్ఞతలు. అలాగే ఈ యొక్క పోటీలను ముందుండి నడిపిస్తున్న మణికంఠ సప్లయరు వసంతం బాలకృష్ణ, గుజ్జుల బొట్టు సీను, ఈ యొక్క పోటీలకు ముందర ఉండి నడిపిస్తున్న ఆర్గనైజర్స్ కి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క గ్రామ ప్రజలు.
తిలకించినందుకు, ఈ యొక్క పోటీని గెలిపించినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. అలాగే ఇలాంటి పోటీలు ప్రతి ఇయర్ ప్రతి పండుగకు ప్రతి ఒక్కరూ వారి వారి యొక్క పెద్దల జ్ఞాపకార్థం కోసం నిర్వహిస్తే ఊర్లో చాలా బాగా ఉంటుంది. మొదటి ప్రైజ్ వచ్చేసి 66 ఫీట్ల 6 ఇంచులు బండిని లాగాడు కోడె శ్రీను. సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఉడత నరసింహ 55 ఫీట్ల 10 ఇంచులు లాగినాడు. వీరిద్దరికి కంగ్రాచులేషన్స్. గ్రామ ప్రజల తరపున కోడె శ్రీనుకు, ఉడత నరసింహకు కంగ్రాచులేషన్స్. మొదటి ప్రైజ్ వచ్చేసి 3000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 2000 రూపాయలు అందుకోబోతున్న ఓడే శ్రీనుకు అలాగే ఉడత నరసింహకు మరొకసారి కంగ్రాచులేషన్స్. ఈ యొక్క పోటీలను వీడియో తీసి చూపిస్తున్న రాజ్ కళ్యాణ్ వీడియోస్ కు ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే రాజ్ కళ్యాణ్ వీడియోస్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు కూడా పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.